Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు 20వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 5వ వచనము. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనసు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకునుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం కూడా ఎదుటి వ్యక్తి ఎడల దీన మనసు అనే వస్త్రాన్ని మనము ధరించుకోవాలి, అలంకారంగా ధరించుకోవాలని దేవుని లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. ఒక వివాహం జరిగేటువంటి దంపతులకు వారు ధరించుకునేటువంటి ఆభరణాలు, పెండ్లి వస్త్రాలు వారికి అలంకారంగా ఉన్న రీతిగా దేవుని బిడ్డలమైనటువంటి మనము ఈ దీన మనసు అనేటువంటి వస్త్రాన్ని, లేకపోతే దీన మనసును వస్త్రంగా మనము అలంకరించుకోవాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఎందుకు అంటే అహంకారులను దేవుడు ఎదిరిస్తాడు, దీన మనసు గలవారిని ఆయన దృష్టిస్తాడు, దీన మనసు గలవారి మీద ఆయన కృప నిలిచి ఉంటుంది, దీనులకు ఆయన కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ మన జీవితాల్లో దేన్ని బట్టైనను మనము గర్వించిన ఎడల ఆ గర్వము మనల్ని పడిపోవడానికి ఆ గర్వం కారణమవుతుందని గుర్తిద్దాం. గర్వము అనేది సాతాను నుంచి కలిగినది. కాబట్టి మనకున్నటువంటి వాటిని బట్టి లేదా మన బంధు బలగాలను బట్టి మనము ఎన్నడూ కూడా గర్వించకూడదు. దీన మనసుతో మనం జీవిద్దాం, ఆయన కృప మనం పొందుకుందాం. ఆయన యొక్క ఉన్నతమైన కృప మన మీద నిలిచి ఉన్నత శిఖరాలను అధిరోహించుటకు ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలవబెడతాడు. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. అట్టి దేవుని కృప మన మీదకి దిగివచ్చునుగాక. ఆమేన్. Praise the Lord.